Mukunda Silks grand opening on twenty-third November at Dilsukh Nagar. forty-nine rupees sarees, triple one rupees fancy pattu sarees మీ సొంతం.
ఏమిటయ్యా ఇది? మా బతుకులతో ఎందుకు ఇలా ఆడుకున్నావు?
మీ చెల్లెలు జరిగిన అన్యాయానికి న్యాయ
ఏమిటి పెద్ద న్యాయం జరిగింది ఇప్పుడు? ఆ ఇన్స్పెక్టర్ ఇంకో సంవత్సరంలో బయటకు వస్తాడు, కానీ నా చెల్లెలు బ్రతుకు నవ్వుల పాలైపోయింది కదయ్యా. నా పెద్ద చెల్లెలు పెళ్ళైన మరుసటి రోజే విధమైంది. ఇది పెళ్లి కాకుండానే విధమైంది. వీళ్ళతో నేను ఎలా బతకాలి? లోకులు లోకుల మాటలు నేను ఎలా భరించాలి? పిచ్చెక్కిపోతుందయ్యా. ఎందుకు ఇలా చేసావు చెప్పు, చెప్పు అయ్యా, చెప్పు.
కాదు, నేను చెప్పేది
నేను అలాంటి దాన్ని కాదు, వదులు.
అన్నయ్య, అన్నయ్య, తలుపు తీ అన్నయ్య, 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 అన్నయ్య!
అది కాదు, అది కాదు, నేను చెప్పేది అది అది కాదు. అలా మతి చెదిరిన మనసుని ఎలా ఓదార్చను? నేను నిర్దోషిని ఎలా నమ్మించను? ఆ క్షణం నుంచి వాళ్ళ బాధ్యత నాదిగా చేసుకున్నాను. వాళ్ళ కోసం ప్రతి క్షణాన్ని పైసలుగా మార్చుకున్నాను. నాకు ఆకలేస్తే వాళ్ళ ఆకలిని గుర్తు తెచ్చుకుని మర్చిపోయేవాణ్ణి. నా వల్ల చెదిరిపోయిన వాళ్ళ బ్రతుకుల్ని తిరిగి సరిదిద్దాలనే బరువైన బాధ్యతని నవ్వుతూ తేలిక చేసుకున్నాను.
అయ్యో సరళ, వద్దమ్మా. సరళ వద్దు, చెప్పిన మాట వినాలి. వద్దమ్మా, తప్పు, అలా చేయకూడదు. అయ్యో వదులు.
నువ్వే మా అన్నయ్య చంపావు, నువ్వే మా అన్నయ్య చంపావు, నువ్వే మా అన్నయ్య చంపావు.
సరళ,
నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, సారీ.
మా అన్నయ్య పర్లేదండి, ఇక్కడ పరిస్థితి అర్థమైందండి.
అది
చాలు, ఇగో మూడో ట్రిప్ బస్సు వచ్చేస్తే నాలుగో ట్రిప్ ఎక్కించాలి. మీరు రండి చెప్తాను. అయ్యి బాబాయ్, మీతో పెట్టుకుంటే అబ్బాయి పోతారు, రండి మీరు.
அவரொருவாயோ அவரொருவாயோ தோம குட்டியோ அவரொருவாயோ.
మలయాళ మహత్తర నాట్యవీర మార్తాండ తేజ நம்ம கொட்டாயத்துக்கு வந்துட்டார். వరణం వరణం వరణం.
గుడిసె తెరిచే తప్పతిగా అపరగర దుర్రా
హా, మలయాళి.
దుక్కు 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 దింబ
ఇది గర్రా రైత్ బజారా? రే మలయాళి,
ఉవ్వ
రే బందర్ సుధాకర్, ఏమ్రా ఏమైందిరా, ఏమి వేషం?
ఎనదు వేషమిల్ల, ഞാൻ ఒరిజినల్ మలయాళి. ఉవ్వ ఎం పేరు సుధాకర్ అల్ల, పవలక్కుడి పాలఘాటు నాయర్, మమ్ముట్టెర కన్నా మోహన్లాల్ అడగ తంబి. ఎంత కుట్టియో సౌఖ్యమో?
ఆ, என்ன நாயரோ? சௌக்கியம்.
ఇంత నాయరు పుడిచియో?
புடிச்சு போயிட்டு சாருதோ.
ഞാൻ പിടിച്ചിയോ?
உங்கள் தேவர் யார்?
గురువాయూర్.
உங்க பண்டிகை?
ఓడం.
சாரோட ட்ரெஸ்?
ஒரு பனியன், ஒரு லுங்கி, டிராயர் மட்டும் விஐபி.
புடிச்சது?
ஒரு பீடி, ஒரு சாய.
குடிச்சது? சாரோட படிப்பு?
திருவனந்தபுரம்.
ஜோளே.
காலி.
என்ன அப்பனே, உன்னை பார்த்து என் வயசு பொங்கும், நாட்டியமாட தோணும்.
ஆஹா, ஒரு தோன புடிச்சு விளையாடும்.
ஆ,
சிந்து நதி என் இசை அழகிரிலே.
கதா கிளியம் எந்த பழிச்சு சம்சாரியம்
நீ யாரு?
எங்க கேரள ராஷ்டிர சம்பிரதாய கதாகளி பீபத்ச பயங்கர நாட்டாச்சாரிய வருது வருது. கோபராக் கோபராக்.
చెత్త కటాకలు ఉడతడత పాడబోలం.
చెంబు తంగ్రబానహరే గురుగుచ్చనే
ഞാനിത് చేమారదను ఓరకెల చేయో
తంగ్రబాది కాణిని కందాన కళాకాన కావేరి గాదాలే దాని కడనక ధిమి కడనక ధిమి తక్క తక్కర కాడి గద్దిని గాడి గంపడ గంబ గంబర గంత గంగర పొలుత్తిరే.
இப்போ எனக்கு என்ன தாரி? ஒரு வெள்ள மலையாளி வீரன் ஒரு பக்கம், ஒரு கருப்பு நாட்டிய மயூரம் இன்னொரு பக்கம். நான் எந்த ரோடு போனோம்? எனக்கு பொங்குதே.
టైరో టైరో.
Stop! Shut up! என்னடா என்ன பேக்கு? ఎవరు మీరు? బాల్ எந்த வேஷம்? ஓணம் டொனேஷனா? Who is this? உங்கள் கண்ணனா காதல் மன்னனா?
సలాం అలైకుం భాయ్.
ఈ పుట్టుమలకు ఈ పుట్టుకోచుకు ఏం లింకు చెప్పుటి పో.
వీడెవడ్రా పట్టు వస్త్రాల కాటి కాపరి మొగుళ్ళ దబాయిస్తున్నాడు?
ఏయ్ కౌన్ రే తుమ్?
నా అంత కుట్టి కళ్యాణం చేయు.
ఏయ్
ఆ సత్యమాన అంద కుట్టి నా కళ్యాణ ചെയ്തു പക്ഷി.
ఏయ్ అంద కొట్టి నా కళ్యాణం సెంజికెట్ట.
అయ్యో
ఆ పిల్లకి నీ చెల్లకి సంబంధమే లేదు. నువ్వు వెళ్ళి మీ ఊళ్ళో మీసాల మీద నిమ్మకాయలు నిలబెట్టుకుని సర్కస్ చేసుకో. నీకెందుకురా పెళ్ళి?
ఇది పుట్టినప్పటి నుంచి దీని బారసాల ఖర్చు, పురిటి ఖర్చు, గౌన్ల ఖర్చు, ఓణీ ఖర్చు, లంగాల ఖర్చు, ఇది పెద్ద మనిషి అయినప్పటి ఖర్చు, ఇది తప్పు చేస్తే ఊరి పెద్ద మనుషులు జరిమానా వేసిన ఖర్చు, పోలు మొత్తం ఖర్చు ఎంత అయిందో తెలుసా?
ఎంత అయింది?
ఎంత
డెబ్బై రెండు వేల రూపాయల మీద రెండు రూపాయలు పెచ్చు.
అబ్బో!
అబ్బా
ఆ అందుకే దీని వరల్డ్ కాపీ రైట్స్ నావి.
ఈరోజు దశమి, ద్వాదశి వెళ్ళే లోపు ఎవడైతే ఎഴുപത്താయిరం రూపాయలు వండి నా కైలో కుడిపారో వారికి ఈ పండు నా కుడుప.
సకల భాష వల్లభనే, ఇదల డిడక్షన్ ఉండో
ఆ ఉండో నీ చెయ్యో అది కాలో లేపేస్తా.
ఎవడో అమ్మో
డబ్బు కుడుకులే అన్న గుర్తుంచుకోండి.
ఓహో,
ద్వాదశి నాడు ఆకాశంలో సొక్క పొడవక ముందు, మన కడుపులో సొక్క పడక ముందే మీరు డబ్బులు తేవాలి.
డబ్బు తెస్తా, ఎందుకంటే ఈ చిలక మీదే నా చిలక దోశ ఆధారపడి ఉంది. పిట్ట బయట వేద్దాం రెట్ట. వాడికంటే ముందు మేమే డబ్బు తెస్తామో. ఎంతయో?
డెబ్బై రెండు వేల.
గుర్తు వచ్చి గుర్తు వచ్చి పైన రెండు చిడత వరియో
వందియో.
మేనేజర్ గారు, దీంతో మీ లోన్ పూర్తయింది.
మీలాంటి సిన్సియర్ కస్టమర్స్ లోన్ ఇవ్వటం మాకెంతైనా లాభమేనండి. ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అసోసియేషన్ పోటీ చేయాలంటే మినిమం రెండు బస్సులు ఉండాలి. మీరు ఇంకో రెండు బస్సులు కొనమంటే కొనరు. మీకు లోన్ ఎంత కావాలన్నా రెడీ.
నేను ఎన్నిసార్లు చెప్పినా వింటలేదండి, మీరేం చెప్పండి.
నువ్వు నోరు మీరా, ఇప్పటికీ బస్సు ఓన్ అయింది, ఇంకా ఘటన. ఈ టెన్షన్ నాకొద్దు బాబు.
Cigarette please.
నాకు అలవాట్లేదు.
నమస్కారం అండి మేనేజర్ గారు.
నమస్కారం, కూర్చోండి.
మా అబ్బాయికి పెళ్లి సంబంధం వచ్చింది, నూరు బస్సులు కట్నం ఇస్తామన్నారు. నేనే వద్దనేశాను.
అన్ని బస్సులు ఇస్తామంటే వద్దన్నారు ఎందుకండి?
మనకి రెండు వందల బస్సులు ఉండాలి, లేకపోతే ఇన్సల్ట్ అవుతుంది కదా. మగపిల్లాన్ని పెట్టుకొని నేనే ఇంత కష్టపడుతున్నాను అంటే ఒక్క బస్సు పెట్టుకొని ఆడపిల్ల పెళ్లి ఎలా చేస్తారో.
మేనేజర్ గారు, ఓ సిగరెట్ ఇవ్వండి.
అలవాట్లేదన్నారు.
లేకపోతే చేసుకుంటాను.
Take it.
ఇవ్వండి.
పొగ పీల్చడం కూడా రానోళ్ళు లోన్లు ఎలా తీరుస్తారో. నేను వస్తాను సార్, సెలవు. మేనేజర్ గారు, ఆ రెండు కోట్ల లోను రెడీ చేయండి, ఇంకో యాభై బస్సులు కొంటాను.
నేను ఇంకో రెండు బస్సులు తీసుకుంటాను, లోన్ ఇప్పించండి.
అది ఆ మాట మీద ఉండండి బాబా, త్వరగా రండి, మనసు మార్చేసుకుంటారు.
Sure.
నువ్వు ఉండరా ఉండు. ఇందాకేమన్నాను, రెండు కదా, ఇంకో రెండు ఇప్పించండి.
అయ్యప్ప,
ఆగండి, మీరేం భయపడకండి. Hello, what's your name? Tell me. చెప్పమ్మా. ఈ ఫోటోలో ఉన్నదెవరో గుర్తుపట్టగలవా? చూడు, చెప్పమ్మా.
డాక్టర్ గారు,
ఇన్ని రోజులు ఆలస్యం చేయకుండా ఉంటే బాగుండేది. అయినా పర్వాలేదు, వ్యాధి ముదిరిపోయిందేమోనని భయపడ్డాను. But still there is chance, తప్పకుండా నయమవుతుంది.
నిజమా అండి?
ఎస్, కానీ చాలా ఖర్చు అవుతుంది.
ఎంత అవుద్ది?
ఎంత ఇవ్వగలవు?
డాక్టర్ అండి.
హాయ్ గణేష్, గుడ్ మార్నింగ్.
నమస్కారం అండి. చాలా thanks అండి.
దేనికి?
సరళ మీ చేతి సెలవులే బాబు.
అదే ఉంది, నా డ్యూటీ నేను చేశాను. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, ఆవిడ చాలా వీక్ గా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవిడ టెన్షన్ పెట్టకూడదు.
ఏయ్,
గణేష్ వీడేంటి?
సార్, ఈడు ఇక్కడ ఏం చేస్తున్నాడండి? సార్, ఈ సంగతి మీద వెళ్తుంటే ఈడు చాలా డేంజర్ బాబు. ఈ తీసుకెళ్ళి ముందర బస్ స్టాండ్లో పడేసి రావాలండి. మీరు ఆగండి సార్, ఈ సంగతి సార్, సార్, మీకు సార్, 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 మీకు తెలియదా?
ఇటా?
ఈ పొట్టోడి సార్, సార్, ఈడు- ఈడు క్రిమినల్ అండి బాబు.
ఆయన ఎవరు అనుకుంటున్నావు?
ఎవరండి?
మా నాన్న.
ఆ, మీ నాన్న.
ఆహా. అది కాదు నాన్న, ఏదో తెలియక అతను.
హాస్పిటల్ టైం అయింది, పో, వెళ్ళి ఆపరేషన్ చేసుకో పో. ఏయ్, నువ్వెక్కడికి వెళ్తున్నావు? రా. Follow me man. కూర్చోరా, కూర్చో. నా ఒళ్ళో కూర్చో నాన్న.
బాగోదండి, పర్లేదు.
ఏరా, మీ అయ్యగారికి ఎన్ని ఎకరాల భూమి ఉంది?
ఇరవై ఉంటుందండి.
ఓహో, ఎవరి పేరు మీద ఉంది?
ఆ, అమ్మగారి పేరు మీదండి.
ఏరా, మీ అమ్మగారికి ఎన్ని సవాళ్ళ నగలుండొచ్చు?
ఓ యాభై తులాలు పై మాట అండి.
మీ రాముణ్ణి మందు కొంచెం తగ్గించమని చెప్పరా?
ఆ, స్థలాలు ఇచ్చే ముందర మనం పాటిస్తే బెటర్.
నాన్న, నేను మీకు నా నిర్ణయం చెప్పాలి. చెప్తాను, మీకు కోపం రాదుగా?
నాకెందుకు కోపం వస్తామా? ఆ గత్తరగాల చిత్రగాడి గురించి మాట్లాడినప్పుడే కోపం వస్తుంది.
ఊరుకోండి అయ్యగారు, మీరు బీపీ కారణం మీరే కానీ ఆయన మాత్రం కాదండి.
ఏంట్రా ఆడిన కాసుకొస్తున్నావు?
ఇప్పుడు ఆయన ఇంటి నుంచి వస్తున్నాం.
వాడింటికి వెళ్ళి వస్తున్నావా?
అవునండి, ఆయన మీ గురించి మీ కుటుంబం గురించి అబ్బో ఎన్ని క్షేమాలు అడిగారు తెలుసా?
అంటే నాకంటే నాలుగు బస్సులు ఎక్కువ నేను వాడితో కలిసిపోదామని బేరం అంటాను పోయావా? ఒరేయ్, నువ్వు మారిపోతున్నావు రోయ్.
ఊరుకో నాన్న, గణేష్ అలాంటి వాడేం కాదు.
ఆయన తెలియదు ఏంటంటే ఉత్తిగా పైకి పిగర్లు ఎత్తున్నాడు. చూడండి, మనం ఏదైనా అడగాలంటే పేజ్ మీద అడుగుతాం, అంతేగాని లోపాయికారులు మన చేత కదండి. ఆయన ఏదో పెద్దరికంగా మాట్లాడాడు మాట్లాడాడు అండి.
అమ్మాయి, ఇందాక ఏదో చెప్తున్నావు, చెప్పు.
ఇప్పుడు వదిలే నాన్న, మీకు బీపీ ఎక్కువైంది, తర్వాత చెప్తాను.
ఆయనకి బీపీ ఉండదని చెప్పాల్సింది చెప్పండి.
నువ్వు ఊరుకో, నేను తర్వాత చెప్తాను నాన్న, నువ్వు వెళ్ళు.
ఒరేయ్, ఇంకొకసారి వాటి గురించి మా బస్సు.
మాకు తెలుసులేండి ఫోన్ చేయాలి.
గణేష్,
ఏంటండి దాన్ని చూస్తా?
మన ఇద్దరం వెంటనే వెళ్ళి.
ఏమిటి మీ తండ్రి కూతుళ్ళు ఇద్దరు విని భోంచనివరా? రారా, నువ్వు భోంచద్దు గాని
అయ్యగారు చెప్తుంటే ఇంట్లో.
రారా కూర్చో.
టొమాటో పచ్చడి అక్కడికే కొట్టిందండి.
రే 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 రే, ఆ పెద్ద ఆయన నా గురించి ఏం చెప్పాడురా?
ఒకటా సానా అడిగాడండి బాబు. మీరు ఎలా ఉన్నారు, మీ ఆస్తి ఏంటి, మీ నగలేం లచ్చించారు.
లచ్చించారే గాని రే రే రే, ఇల్లు ఎలా ఉందిరా?
ఏం బాగుందండి, ఆడదిక్కు లేని ఇల్లు, దీపం పెట్టే దిక్కు లేదు, కళదప్పుందండి. పెద్ద ఆయన పరిస్థితి చూస్తుంటే కూడా టెలిగ్రామ్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడండి. అయ్యో, మీ సుఖాల గురించి ఆయన అడిగాడండి, ఆయన కట్టాలని మీరు కన్నీళ్ళు పెట్టుకున్నారండి. ఇందు మూలంగా ఒకటి అర్థమైపోయిందండి, ఎప్పటికైనా రెండు ట్రాన్స్పోర్ట్ కంపెనీలు ఒకటైపోతాయండి, అదంతే.
నేను చెప్పేది
ఎక్స్క్యూజ్ మీ, కంచెలేని పంట పశువులకు లోకువా,
ప్రేమ లేని ఫోటో గోడకు లోకువా,
తాళి లేని ఆడది ఊరికే లోకో కదా. ఎదురైతే వెళ్ళరు గానీ ఎలా కోలానికైతే ఎదురెళ్తారా?
పెళ్ళైతే అయింది గాని అది ఎందుకయిందో గాని పెడాకులైంది. విడోని పెళ్లి చేసుకుంటే ఉద్యోగాలు ఇస్తారంట, వాళ్ళకి పుట్టే పిల్లలకి బోలెడు సదుపాయాలంట.
అబ్బా,
నువ్వు ఊ అనాలి గాని ఊ అనడానికి చాలా మంది రెడీగా ఉన్నారు.
చూడండి, పెళ్లి అనే ముచ్చట నా జీవితంలో ముగిసిపోయింది. దాని గురించి నేను ఆలోచించడం లేదు. అనవసరంగా మీరు ఆలోచించి మీ టైం పాడు చేసుకోవద్దు. మీ బస్సులో ఉండే ప్యాసింజర్ల గురించి జాగ్రత్తగా ఆలోచించండి.
అది కాదు,
ప్రతిరోజు ఏదో మాట మాట్లాడి ఎవరో ఒకరి చేత గడ్డి తింటే కానీ తినేదారు కదరా. బతుకు బ్రేకుల గురించి ఆలోచించిన బుర్ర మీకు లేదు కానీ ముందర బస్ బ్రేకుల గురించి ఆలోచించాలి. లగేజ్ కదా.
చెప్పానా ఆ అమ్మాయి విషయంలో గెలకొత్తని? ఇప్పుడు బాగా అరికాడు పెడతాం.
నువ్వే నువ్వే.
తిరగముందే.
చెప్పేది కాసిను.
నేను వచ్చింది నా తప్పు దిద్దుకుందామని. అది మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. నేను సరళని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు ఒప్పుకుంటేనే. ఆమెకి పిచ్చి తగ్గిందని నేను రాలేదు. తను పిచ్చిదై ఉన్నా సరే నేను పెళ్లి చేసుకుంటాను.
ఆ అమ్మాయి పిచ్చి తగ్గించడం వల్ల ఆమె ఆరోగ్యం కుదుట పడింది కానీ తన బతుకు కుదుట పడలేదు. పిచ్చిలో ఉండగా కనీసం మర్చిపోయేదేమో. పిచ్చి తగ్గిన తర్వాత తన గురించి ఆలోచిస్తుంది కదా, అప్పుడు ఇలాంటి మనిషి అవసరం. తన తప్పు దిద్దుకోవడం కోసం వచ్చాడు. ఆలోచించు.
అవును గణేష్, అతని నిర్ణయం చాలా మంచిది. చెల్లిని ఒప్పిస్తాను.
తప్పు చేయడం, పశ్చాత్తాపడ్డం అంతా అతనిష్టమేనా? మన అన్నయ్యను అన్నయ్యను చంపిన హంతకుడు అతను
కాదు. అన్నయ్య చావుకి ఎవరూ కారణం కాదు.
అతని పిరికితనమే అతని చావుకి కారణం.
అక్క!
అవును, సమస్యలకి భయపడి, సమాజానికి భయపడి, మన బతుకుల్ని ఎలా మోయాలో అని భయపడి, పరువుకి భయపడి, పరిస్థితులు ఎదిరించే ధైర్యం లేక తన చావుతో తన సమస్యకి పరిష్కారం వెతుక్కున్నాడే కాని తన మీద ఆధారపడ్డ ఇద్దరు ఆడపిల్లలున్నారని ఒక్క క్షణం ఆలోచించాడా? అతను ఉరి వేసుకోవడానికి ముందు మనిద్దరికి కూడా ఇంత విషమిచ్చుంటే బాధ్యత గల మనిషి అయ్యుండేవాడు. మనల్ని రోజు చస్తూ బతకమని వదిలేసి తన చావును వెతుక్కుంటూ పోయినా ఎస్కేపిస్ట్. తన గురించి ఆలోచించి నీ జీవితాన్ని పాడు చేసుకోకు సరళ. గణేష్ మనకి ఏమీ కాకపోయినా, మన బాధ్యత తనకి లేకపోయినా తన కడుపు కట్టుకుని మన కడుపు కన్నం పెడుతున్నాడు. మన కోసం బస్టాండులో గొంతు పగిలేలా ఎండలో వానలో అరుస్తూ మనకింత నీడనిచ్చాడు. ఇంకా ఎంతకాలం అతనికి భారం అవుతాం సరళ? అతని గురించైనా ఆలోచించు.
అవును, గణేష్ గురించి ఆలోచించాలి.
ఈ కండక్టర్ పెళ్లి కొడుకోయని, ఇంత కుట్టి పెళ్లి కూతురాయని. తీసుకో thirty thousand six hundred fifty paisa, fifty paisa కింద ఉంది.
ధనం ధనం ధనం, ఈ అందగాడు బాసికం కట్టెను, మలయాళ కుట్టికి తాళిగట్ట వచ్చెను. ధనం ధనం, ముప్పై ఆరు వేల నూట ఒక్క రూపాయ తీసుకో.
ఎంత దైవమే, నా అత్తమో నా అత్తమో.
ఏంట్రా వాసన అంటుంది? కొంప తీసి నీతిగా సంపాదించిన డబ్బు కాదు కదా.
<laughs> నీతి మా వీధిలోనే లేదు,
నిజాయితీ మా ఊర్లోనే లేదు. మే
ప్యాసింజర్ల దగ్గర నొక్కేసిన చిల్లర నోట్లుగా మార్చబడిన డబ్బిది.
బస్సులో డీజిల్ కు బదులు కిరసనాలు ఊతి ఉఫ్ అని కొట్టేసిన పానా మీదే.
బస్సు ఇంజన్ పార్టులు కేజీల కేజీల చొప్పున ఇనపగుట్లో అమ్మేసి తెచ్చిన డబ్బులు ఇవి.
యానం నుంచి బ్యాందిరి విసుగులు దొంగసాటుగా తెచ్చే బ్లాక్ లో అమ్మి కూడా పెట్టిన పన్న మీదే.
ఏ తొండాకే బచ్చా అండా, నేను ఫుల్ పేమెంట్ అడిగితే మీరు హాఫ్ పేమెంట్ తెచ్చారు. ఇదేమన్నా హాఫ్ టికెట్ అనుకున్నారా?
పోనీ మా రెండు హాఫ్లు కలుపుకుని ఫుల్ మాకిస్తే మేమిద్దరం కలిసి ఎలాగోలా అడ్జస్ట్ అయిపోతాం మీసాలు.
రే పాగల్, ఏ షిఫ్టింగ్ సిస్టమ్ హై క్యా?
அதெப்படி இங்க மூணு வாரம், இங்க மூணு வாரம், ஷிஃப்டிங் நாலு வாரம், மொத்தம் சேர்ந்து பத்து வாரம் வாடுறதுக்கு நான் ஏதாவது டப்பிங் படமா?
ఏది ఏమైనా సరే ఈ రోజే నీ మెళ్ళో తాళి కడతాను. ఈ రోజే ఫస్ట్ నైట్, రేపు సెకండ్ నైట్, ఎల్లుండి ఫోర్ రేట్.
అందరు నైట్ నమకు ఫస్ట్ నైట్.
ఏయ్, అసలు ఈ రోజే మీ ఇద్దరికి లాస్ట్ నైట్ రా.
ఠీక్ హై. పైకి బొట్లు ఒట్లు పెట్టుకొని అక్రమంగా ఇంత డబ్బు సంపాదిస్తారు బే.
నువ్వెవర్రా మమ్మల్ని అడగడానికి?
నేను కాదు బే, మీరు శబరిగిరి ట్రావెల్స్ లో కొట్టేసిన పైసలు పైకి లాగడానికి వాడు ఆడించిన డ్రామా హై.
ఎవడు వాడు?
ఎవడు వాడు?
గణేష్. ఆ వాడే. అసలు ఇది మలయాళం పిల్ల కాదు, వీడు తమిళం కాదు. ఈ చిలక పిట్ట చిడతా కూడా గణేష్ కూడగట్టి ఆడించిన లోకల్ టాలెంట్ నిరుద్యోగులు.
ఆ గణేష్ గారు పెద్ద బిల్ క్లింటను, మీరంతా ఆడి పార్టీ. ఇప్పుడు ఏం చేయమంటారా?
గణేష్ చెప్పినట్టు ఈ నిరుద్యోగులంతా ఎస్టీడీ బూత్ ఏర్పాటు చేసుకోవడానికి ఈ డబ్బు ఇవ్వాలి.
మేము చస్తే ఇవ్వం.
ఇస్తే చస్తానా?
అయితే పోలీసులకి డబ్బు ఇచ్చేస్తే ఓనర్ కి అప్పు చెప్పేస్తే
బొక్కలో దోస్తారు, మక్కెలు ఎరగొడతారు.
వద్దు బాబు, ఈ డబ్బులతో మీరే ఎస్టీడీ బంక్ పెట్టుకోండి. లోకల్ కాల్స్ మాత్రం మాట్లాడుకోవడానికి నాకు మళ్ళీ పన్నెండు.
ஒரு பன்னெண்டோ பன்னு பன்னோ.
రేపే శబరిగిరి ఎస్టీడీ బూత్
కాదు కాదు, గణేష్ ఎస్టీడీ బూత్.
మమ్మో చంపేస్తుంది రోయ్.
இவிட யாரும் இல்லை, எனக்கு ஒரு பொண்ணு வேணும்.
ఆ,
யாரும் இல்லை, ஒரு பொண்ணு வேணும்.
మరో మలయాళ కుట్టినో పదరో.
గణేష్ చదువుకున్నాడో లేదో అనవసరం, నీ డెసిషన్ కరెక్ట్. ఈ విషయం అతనికి చెప్పావా?
చెప్పలేదు.
మరి చెప్పేయ్.
చిన్న రిక్వెస్ట్, ఏమైనా అతని డ్రెస్ ప్యాటర్న్ మార్చమని చెప్పు, లేకపోతే అతను నీకు సూట్ అవడు. బానే ఉన్నాడు కదా, ఇలా చూసే కదా నేను ఇష్టపడ్డాను, మరి మార్చడం ఎందుకు? పోన్లే, వీళ్ళందరి కోసమైనా ఒకసారి మార్చి చూస్తే రాజ రాజ రాజమండ్రి.
ధిరన తోంత కిట ధిరన తోంత కిట ధిరన తోంత కిట తానా.
నిదర ఉండదట కుదురు ఉండదట మధురమైన ఈ మైకాన.
నిమిషమైన ఇక నిలవనీయదట మొదట అందరికీ ఇంతేనా?
తగని తొందరట చిలిపి చోదులట అదుపులేని ఆనందాన.
వలపు తేనె రుచి తెలుసుకున్న మది ఆగనన్నది ఏమైనా?
ధిరన తొంతకిట ధిరన తొంతకిట ధిరన తొంతకిట.
నిదర ఉండదట కుదురు ఉండదట మధురమైన ఈ మైకానా.
మనసుతో
మనసు ముడిపడినది, కనులు కలిసినవి, వయసు జతపడినది, వరస కుదిరినది, లయలు తికమకపడినవి, కులుకు చెదిరినది, నడుము నలిగిన బరువిది, సొగసు రగిలినది, చలువ నీడవని తగిన తోడువని ఒడికి చేరని అల్లరిని.
కనులతో వయసుతో వరపుతో చెలియలో కులుకులో నడకలో దిగులుతో ఒడికి చేరని
ధిరన తోంత కిట ధిరన తోంత కిట ధిరన తోంత కిట తానా.
నిదర ఉండదట కుదురు ఉండదట మధురమైన ఈ మైకాన.